నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి mlc jeevan reddyకి నిరసన సెగ తగిలింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం రాత్రి స్థానిక ఎమ్మెల్యే భూపతిరెడ్డితో కలిసి ఇందల్వాయి మండలం గన్నారం గ్రామానికి jeevan reddy వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తుండగా అడ్డు తగిలిన మహిళలు, ప్రజలు congress పార్టీ 6 గ్యారంటీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. ఇచ్చిన హామీలు ఎటిపోయాయని మండిపడ్డారు. ఆసరా పింఛన్ ఇప్పటి వరకు ఎందుకు పెంచలేదని వృద్ధులు నిలదీశారు. జనవరి నెలలో ఎగ్గొట్టిన పింఛన్ ఎప్పుడిస్తారని అడిగారు. కళ్యాణలక్ష్మి చెక్కులు, తులం బంగారం ఎప్పుడిస్తారని ప్రశ్నించారు. ఇచ్చిన హామీలు 6 గ్యారంటీల ఊసే లేదు, అప్పుడే మళ్లీ మాయమాటలు చెప్పి ఓట్లు అడుగుతున్నారని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. 5 ఎకరాల కంటే అధికంగా ఉన్న వారికి రైతు బంధు ఎందుకు ఇవ్వడం లేదని నిలదీశారు. 2 లక్షల రుణమాఫీ ఎందుకు చేస్తలేరంటూ మండిపడ్డారు. ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి తమకు ఏమైనా చేశారా అంటూ ప్రశ్నించారు. jeevan reddy ప్రసంగానికి అడ్డు తగలొద్దని ఎమ్మెల్యే వారించినప్పటికీ కూడా వారు వినకపోవడంతో మధ్యలోనే ప్రచారాన్ని ముగించుకొని ఆయన అక్కడి నుంచి బయలుదేరారు. ఇంకెవ్వరు వచ్చినా ఇలానే ప్రశ్నిస్తామంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే congress ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత రావడంతో పార్టీ నాయకులు ఆందోళన చెందుతున్నారు.